రైతులకు నమస్కారం అండి. ఈరోజు వచ్చి యాడికి మండలం కొన కొనప్పలపాడు గ్రామంలో సోలార్ బిగిస్తున్నాము.
పైన కింద వేసింది డబ్బు డబ్బు.
ఆడనేసుకో. ఎవరికైనా సోలార్ సెట్ కావాలన్నా, ఏం డ్రైవ్ ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చేయండి. వచ్చి నెంబర్ పోస్ట్ కూర్చొని కదే.
సామాన్ వేయలే, అటు ఇటు వస్తుంది. వచ్చలేదు ఇంకా పోస్ట్.
అది ఆ పక్క ఆ పక్క ఎత్తనే, ఆ పక్క లాంగ్ పక్కలు ఆ పక్క ఎత్తు సరిపోతుంది. ఎత్తు ఆ పక్క ఎత్తు బాగా.
చేస్తే బరువు కరెక్ట్ వచ్చేసాయి.
మరి ఈ రెండు పక్కలు తీసుకున్నట్లే మూడు వందల పదహైదు ఉంటుంది ఇటు పక్క.
డబుల్ కొడుతున్నారు.
మూడు వందల పదహైదు ఉంటుంది చూడు అది. మళ్ళా మూడు వందల పదహైదు ఖచ్చితంగా ఉంటుంది చూడు అది. మూడు వందల ఇరవై అంటే మూడు వందల పదహైదు ఉంటుంది చూడు. డబల్ పక్కలు మూడు వందల పదహైదు ఉంటుంది. ఇది పాప
ఏడదాప మరి ఇది చేస్తారు.
మిషన్ ఉండపా కాలు కొట్టు
కనెక్షన్ ఇచ్చుకుంటే కానీ దాని గుర్తులకు పోలీసు
మిషన్ పాయపా దాని మళ్ళీ పాయ రెండు మిషన్ ఒకటి ఒకటి ఆడవా ఈ ఈ ఊర్లో బా ఒకటి పెడబల్లే బా
అది తీసుకుంటు కాదు.
అది దీంట్లో బా.
ఆయన ఈడు బాయలే, ధర్మండ బాయలేదే పోగొట్టిన నానే పగలు పగలు లేచి పిడిచింది. ఐదు గంటలప్పుడే అన్ని సీట్లు వాన పడుతుంటది. ఎక్కించాక మాకే
మనం లెగ్గలేకుండా బిగించేది. బండ మీదకి ఇటు వరకు వచ్చింది చూడుగా, బండ మీదకి ఇటు వచ్చింది చూడు. అంటే ఆ సెల్ అయితే ఎంత పోతుండే.
బండ రాదులేని మనం.
ఈ బండ వచ్చే మనకి తలకాయ ఎడిపా.
నడుపు నీకే
టేపు పరి కటింగ్ పర టేపు పర కటింగ్ పర కటింగ్ పర నా బండి తెచ్చుకున్నాడు అంటే.
టేప్ ఇచ్చి నడుపు నీకే బ్రిస్క్ నీకే పట్టు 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 ప్రస్తుతానికి మసం ఫోల్డ్ చేసుకుని ఇదని అట్లా మోటార్ వైర్ కూడా ఇచ్చి అరవై లీడ్లు ఎక్కువ తెలిపేద్దాం.
నువ్వు టైట్ చేశాను, నువ్వు టైట్ చేశాను, నువ్వు చేశాను.
సత్యం తర్వాత సాయిబాబా చాలి
అది ఆన్లైన్ కదా.
ఇది ఫోల్డ్ లావేరా,
లూజే చాలే, అంతవరకు కూడా చాలే.
ఫోల్డ్ లావా. పూర్తి లూజ్ చేసినా బయట స్క్రూ లూజ్ అయిపోతుంది.
నాన్న కడకు పీసులు నీళ్ళండి అంతే. ఏ యా మాట చెప్పేసి తిప్పేస్తాను వైర్లో.
గాలి వస్తుంది కదా.
రాను రాను ఫస్ట్ గంగమ్మ రాను, ఫస్ట్ పని రివర్స్ అబ్బు డైరెక్ట్ రివర్సే ఉంటుంది.
పడుతుందిలే.
రివర్స్ లాగా తిప్పి
ఫోటో తీసుకుందాం.
పుట్లకేం పోలేదు మోటారు.
ఇంట్లో కొంచెం ఇది ఎట్లా వస్తుంది బండ?
ఉమ్.
ఆరు ఆరు ఆరున్నర అంటే పొద్దు.
పంపు ఎంత?
ఎనిమిది.
నరసుడు పంపు ఎనిమిది
ఎనిమిదా?
తాగొచ్చుదా?
కొనాలే
మళ్ళీ ఫోన్ చేయాలి ఇప్పుడు.
వాన.
వాడి ఓన్ తెలియదు.
మళ్ళీ ఐదు హాస్పిటల్ వేసుకొని అదే పంపు బిగియాల, మోటార్ సైడ్ చేసుకోవాలి మళ్ళా.
ఈ మోటార్ తీసేసి వేరే మోటార్ తెచ్చుకోవాలి. ఈ మోటార్ సరిపోతుంది.
వెనక్కిద్దామంటే మనకే లెక్కలు పెట్టేది ఊరికైనా బిల్లు పేపర్ ఉంది కదా మళ్ళీ ఇంకే.
మళ్ళా మొన్న అయితే ఓ మోటార్ ఇచ్చినాడు, ఇచ్చేసి తలకాయ చెడిపోయింది. ఒక పది నిమిషాలు పోతుంది, రాపోతుంది, పది నిమిషాలు పోతుంది, తగ్గిపో, కడే ఆఫ్ అయిపోతుంది. చూడనప్పుడు ఏ ఈ బండి పిలంపి బండి పిలంపి నేను మాట్లాడతాను అయినప్పుడు వెంటనే తాడిపత్రి పోయి వేరే మోటార్ వేసుకుని వచ్చి మామ తిప్పించుకుని మోటార్ తెచ్చి ఆ మోటార్ తీసి పడేసేస్తే పట్టు నిమిషాలు దాడుతుంది. మేమే ఓన్గా అప్పుడు బండి పిలంపిస్తే మాకు అన్ని బండి పని వచ్చు కదా. ఆ మనిషి
ఏ అన్నీ తిరగా బాక్స్ కట్టు మళ్ళా మళ్ళా బాక్స్ ఇస్తే ఇంకా పైకి కట్టేది ఇంకా పట్టుకోరా, అది పట్టుకోనా.
రేయ్.
ఉండరా పైతనేమి ఓకే ఇప్పుడు లేదు
లేదన్నా చూసేటప్పుడు చూసుకుని బాగా చూసుకుని రావాలన్నా. సమయం లేదు నీకు దాంట్లో నీకు వెళ్తాను.
ఇప్పుడు ఎట్లా చేయాలంటారు దీన్ని?
ఈ మోటార్ తీసేసి నేను చెప్పిన మోటార్ వేసుకోవాలి.
పంపు కానీ మాట్లాడుతుందా?
రెండుగా
మొత్తం రెండు
అంగట్లో దొరికేదా?
ఇప్పుడు వీడియో తీసాము, పెట్టేవానికి ఇంకా
నన్ను దీనా మోటార్ దీనా
ఇవ్వండి.
ఆడే ఇప్పుడు మనము ఫస్ట్ ఎక్కేటప్పుడు ఏమన్నా వ్యూ అది అబ్బబ్బబ్బ.